నమస్తే అందరికీ, నేను మీ హెత్విక్. మొన్న జరిగిన అమావాస్యకి మా ఊరిలో ఉన్న మరిడమ్మ తల్లి సంబరం జరిగింది. వేట్లపాలెంలో ఉన్న ఈ అమ్మవారు చింతపల్లి వారి ఇంటి ఆడపడుచు, ఇంటి ఇలవేలుపు. చింతపల్లి వారు అంటే మా తాతయ్య అమ్మమ్మ. మరిడమ్మ తల్లి మా తాతయ్య వాళ్ళ ఇంటి ఆడపడుచు. అమావాస్య ముందు రోజు వేట్లపాలెంలో ఉన్న అమ్మవారి గుడిలో జాగరణ జరుగుతుంది. జాగరణ అయిన తర్వాత గరగలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తాయి. గరగలు నృత్యం చేసేసి మళ్ళీ గుడికి వెళ్ళిపోతాయి. ఉదయం తెల్లవారాక గుడి దగ్గర నుంచి డప్పులతో గరగలు పొలిమేరకు వస్తాయి. మా ఊరికి 5 పొలిమేరలు ఉంటాయి. ప్రతి పొలిమేర దగ్గర కుంభం పెడతారు. కుంభం అంటే పప్పు అన్నం కలిపి అత్తేసరు వేసి వాటితో పాటు ములగాకును మరియు కొబ్బరికాయలను పొలిమేర దగ్గర నైవేద్యంగా పెడతారు. ఆ తర్వాత గుడికి వెళ్ళిపోతారు. మళ్ళీ గుడి దగ్గర నుండి మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి, అంటే చింతపిల్లి వారి ఇంటికి డప్పులతో గరగలు వస్తాయి. అమ్మవారిని దండం పెట్టుకోవడానికి చుట్టూ ఉన్న మా చుట్టాలందరూ వస్తారు. ముందుగా పసుపు నీళ్ళతో గరగలకు కాళ్ళు కడుగుతారు. తర్వాత మా తాతయ్యలందరూ ఆ గరగలను తీసుకుని ఇంట్లోపలికి తీసుకుని వస్తారు. మా తాతయ్య, చిన్న తాతయ్య, మా పెద్ద తాతయ్యలు మరియు మా మామయ్యలు, మా కుటుంబ సభ్యులందరితో ఈ పండగ బాగా జరుగుతుంది. గరగలను లోపలికి తీసుకుని వెళ్ళాక పానుపు వేస్తారు. పానుపు అంటే మంచం పైన బియ్యం వేసి ఇప్పుడు తెస్తున్న గరగలను ఆ బియ్యం పైన పెడతారు, మంచం పైన పెడతారు. తర్వాత అందరూ దర్శించుకుంటారు. మీరు ఎప్పుడైనా ఇలాంటివి చూసారా? అందరూ అమ్మవారికి దండం పెట్టుకోండి. పానుపు ఎలాగేస్తారో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.